నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th September 2025, మధ్యాహ్నం 12 గంటలకు వీడియో చేస్తున్నా. చాలామంది దోస్తులు ఒక్కొక్కడ సమావేశం అయినప్పుడు అందులోకి వెళ్ళి ఒక ఫ్రెండు పక్కకి వెళ్ళిపోతే మిగతా నలుగురు ఆ వెళ్ళిపోయిన గురించి బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఈ నలుగురికి ఆ వెళ్ళిపోయిన ఫ్రెండ్ ఏదో ఒక రోజు ఏదో ఒక రకంగా ఉపయోగపడ్డాడే ఉంటాడు 100%. కానీ మనకు మాట్లాడుకోవడానికి ఒక సబ్జెక్ట్ కావాలి. అవతల వ్యక్తిని కొంచెం డౌన్ చేసి మాట్లాడి మనం పెద్దగా హై లెవెల్ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాం. చాలా వరకు చాలామంది ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ, ఒక నలుగురు ఆడోళ్ళు కూడా ఒక దగ్గర కూర్చున్నా, ఒక నలుగురు మొగోళ్ళు ఒక దగ్గర కూర్చున్నా, ఇట్లా బ్లేమ్ చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపెడతారు. ఒక మనిషిని ఎంత కిందికి చేసి మాట్లాడాలో అంత కిందికి మాట్లాడతారు. వాళ్ళు మర్చిపోయేది ఏంటంటే, ఎంత మనం మనిషిని తొక్కాలనుకుంటామో అంత పైకి ఎక్కుతాం. ఇందాక ఒక స్టోరీ గుర్తుకొస్తే వీడియో చేద్దామని చేస్తున్నా. మా సర్కిల్లో ట్రావెల్స్ బిజినెస్ ఉన్నప్పుడు ఒక పెద్ద మనిషి ఉంటుండే. ఆయనకు నాలుగైదు బండ్లు ఉంటుండే. ఆయనే నాకంటే వయసులో పెద్దోడు. నేను లేట్గా వచ్చిన ఆయనే వాస్తవానికి మోటార్ ఫీల్డ్ కాదు, నా ఫీల్డ్లో నాకంటే చిన్నోడు. కానీ నాకున్నంత పబ్లిసిటీ ఆయనకు లేకుండే. లేకపోతే మా యూనియన్లో ఒక నలుగురు ఐదుగురిని జమ చేసి ఒక బార్లకు తీసుకుపోయి కూర్చుని పెట్టాలి అందరితోటి. ఈయన ఏదన్నా ఒకటి చేయాలి, లేకపోతే దీనివల్ల మనకు బిజినెస్ నష్టం జరుగుతుంది. పెద్ద ప్లాన్ వేసి, ప్లాన్ వేస్తే ఇక అందులో మనకు కూడా ఎవడో ఒకడు తెలిసినోడు ఉంటాడుగా, అలా VVIPలు కూడా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత నాకు అందులోకి వెళ్ళి ఒక మనిషికి ఒక బండి తిరుపతి దగ్గర యాక్సిడెంట్ అయింది. ఈ ప్లాన్ వేసినోడు ఎవడు వీళ్ళకి సపోర్ట్ చేయలే. తిరుపతి దగ్గర యాక్సిడెంట్ అయితే మనకున్న అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనకు తెలిసిన ఆఫీసర్లతోటి మాట్లాడి అయ్యప్ప వైరంగా యాక్సిడెంట్ అయితే ఆ ఓనర్ను తీసుకొని నేను నా బండి తీసుకొని అక్కడికి పోయినా. పోయేసరికి అది తిరుపతి నుంచి కాణిపాకం రూట్లో చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఆ బండి ఉంది. ఇక్కడికి వెళ్ళి మనకు తెలిసిన ఒక పెద్ద ఆఫీసర్ తోటి మనం అక్కడికి ఫోన్ చేయించినాం. ఆ సార్ పోగానే పాపం రిసీవ్ చేసుకున్నాడు. ఇందులో రమేష్ అంటే ఎవరంటే నేను అనగానే నన్ను రమ్మన్నాడు లోపలికి. సార్ పోయి కలిసిన, షేక్ హ్యాండ్ ఇచ్చిన, టీ తాగండి అన్నాడు, బాగుంటుంది అన్న టీ తాగి అంత అయిపోయింది. మనం ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి బండి రిలీజ్ చేసుకున్నాం. బండి తీసుకుపోవాలి ఎక్కడికి, హైదరాబాద్.
ఎట్లా తీసుకపోవుడు? టోచన్ అంటే అక్కడ అడిగినాం. అక్కడ బండి అడిగితే వాడు ఆ రోజులల్లే 30,000 25,000 చెప్పిండు. నేనన్నా సేటు మన బండి ఆ బండి రెండు సేమే కదా, నా బండి కడదాం పట్టుకపోదామంటే బండి ఖరాబ్ అయితే రమేష్ అన్నాడు. మన బండే కదా సేటు, ఖరాబ్ అయితే ఖరాబ్ అయ్యి రిపేర్ చేయించుకుందాం అని చెప్తే వచ్చి దగ్గరికి వచ్చి రెండు చేతులు పట్టుకొని, నాకంటే వయసులో పెద్దోడు, మా నాన్న వయసు అయినా, నువ్వు ఇంత మంచోని రమేష్, నిన్నేమన్నా వేయాలని మన గ్యాంగ్ వాళ్ళందరూ ఒకరోజు బార్లో మీటింగ్ పెట్టుకొని నాకు ఫోన్ చేస్తే నేను కూడా పోయినా అని అన్నాడు. అవు అట్లుంటుంది. అంటే ఒక మనిషి మనకంటే ఒక మెట్టు పైన ఉన్న, మన లెవెల్ ఉన్నా మనకు నచ్చదు. మనోళ్ళకే, బయట వాళ్ళకి కాదు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి, ఇప్పుడు నేను ఈ దందా చేస్తున్నా, ఈ బిజినెస్ వాళ్ళందరికీ నేను కాంపిటీషనే. నన్ను అడిగితే నేనే కాంపిటీషన్ బాగా మందికి. ఇప్పుడు ఢిల్లీలో కూడా యూట్యూబర్లు ఉన్నారు, వాళ్ళ అన్న నువ్వు ఇంటికి ఎప్పుడు పోతావు అని అడుగుతారు. నేను నిన్న కలిస్తే అంటే నేను పోతే ఆడ కార్లు అమ్ముకోవచ్చు అని. ఇప్పుడు ఇక్కడ డీలర్లు ఏం చేస్తారంటే మంచి బండ్లు ఉంటే నాకు ఫోన్ చేస్తారు, అన్న నువ్వు ఎట్లాంటి బండ్లు పెడతావు అట్లా బండ్లు వచ్చినాయి వచ్చి చూసుకో అంటే నేను చెక్ చేసి వీడియో చేస్తాను. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఫోన్ చేయకుండా వాళ్ళు పోయి ఆ బండి నాకు నేను వీడియో చేస్తాను అడుక్కుంటారు. నేను ఎవరిని అడగా ఇక్కడ, నేను బండి వీడియో చేస్తాను నాకు ఇయ్యని వీళ్ళు అడుక్కుంటారు. అది తేడా. మంచి బండి అంటే రమేష్ అన్న పెడితే 2-3 గంటలు అమ్ముడు వీక్తుంది, ఒక రోజులో అయినా అమ్ముడు పోతుంది. సో మనమే వీడియో చేద్దాం, రమేష్ అన్న కంటే ముందు మనం వీడియో చేస్తే మనకు అత్తే పైసలు అని వాళ్ళ ఆలోచన. అందుకే సమాజంలో మనం ఎట్లెట్లయితే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ ఉంటామో, కింద నిలబడి మనల్ని గుంజడానికి చూస్తూనే ఉంటారు. ఆ క్యాండిడేట్ ఎవడైతే వాళ్ళందరినీ పిలిచి ఆ బార్లో దావత్ ఇచ్చి ఒక 5,000 6,000 ఖర్చు పెట్టినాడు ఉన్నాడో, అందులో ఒకడు యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు. ఆడు గల్ఫ్ నుంచి వచ్చిండు. అటు డ్రైవర్ అంటే ఇప్పుడు నేను ఓనర్ కమ్ డ్రైవర్ను, నేను నాతోటి డ్రైవర్లు అందరితోటి ఈక్వల్గా ఉంటా. నా దగ్గర పనిచేసే పిల్లలు కూడా నన్ను బాగా లైక్ చేస్తారు. నేను ఎవరిని కూడా ఏకవచనంతో మాట్లాడా, తమ్మి పిల్లలు గిట్లనే మాట్లాడతా. వాళ్ళు నాతోటి ఫ్యామిలీ మెంబర్లు ఎక్కుంటారు. అదే రిలేషన్. ఆడు నేను పైసలు ఇస్తున్నాడు పని చేస్తున్నాడు గట్లుండదు, బాండింగ్ ఉంటుంది మనకు ఇద్దరి మధ్యలో. వాడు గల్ఫ్ నుంచి వచ్చినాక గల్ఫ్ పోతే బాగా బాగా సంపాదించినట్టున్నాడు. ఆ పైసల పక్కన బాగా చూపెడుతుండే. ఒక రెండు మూడు సార్లు నా ముంగటిని ఇద్దరు ముగ్గురు డ్రైవర్లను లూజ్ టాక్ చేసిండు. ఒక డ్రైవర్ మీద చెయ్యేసుకున్నాడు, గాడి ఉదరే లాల్ వాలి, 2-3 డ్రైవర్ల మీద చెయ్యేసుకున్నాడు. నేను 2-3 సార్లు గొడవ పెట్టుకున్నాను, ఎందుకంటే అప్పుడు నేను యూనియన్ లీడర్ ఉండే. ఆ క్యాండిడేట్ ఒకరోజు వాళ్ళ ఇంటికి పోయి రాగా యాక్సిడెంట్ అయి చనిపోయింది.
చనిపోతే కూడా మేము మళ్ళీ మేమందరం డ్రైవర్లను కలిసి మనిషికి ఇంత వేసుకొని ఆయనకు హెల్ప్ చేసినాం, అంటే వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేసినాం. ఆ గ్యాంగ్లా ఇప్పుడు నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అందులోకి వెళ్ళి ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఒక ఆయన మా షెడ్ కాడికి వచ్చింది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక ఎప్పుడో వెనకట జరిగింది, 10 ఏళ్ళ క్రితం ముచ్చట, ఇంకేం గుర్తుంటుంది అని. నాకు కొంచెం మెమొరీ ఎక్కువ. వచ్చి కౌగిలించుకున్నాను నన్ను. కౌగిలించుకొని, నిజంగా రమేష్ నేను చూస్తే అప్పుడు ఎట్లయితే చూసినో ఇప్పటికి అట్నే ఉన్నావు, నీ నీ పని చేసే విధానం మాత్రం మారలే. అడ్డ మీద 20 బండ్లు ఉంటాయి సార్, అందులో నా 3 బండ్లు ఉంటాయి, నాయే 3 కిరాయి పోతుండే, 20 అక్కడనే ఉండు, 17 బండ్లు ఆడనే ఉంటుండే, ఎవడు అడగకపోవాలని అది మంట ఉంటుండే వాళ్ళకి. నేను కస్టమర్లతోటి ఫ్యామిలీ మెంబర్ లెక్క ఉండు, కిరాయి నువ్వు నీకు పైసలు కావాలి, నాకు పైసలు కావాలి, నీకు కారు కావాలని లెక్క ఉండకపోదు. నా దగ్గర పనిచేసే పిల్లలు కూడా నేను చెప్పినట్టు ఇందురు. కస్టమర్ తిండి పెట్టలేడా, నువ్వు రూపాయి అడగకు, నీకు బత్తి ఇస్తుండ్రు, ఆ తిండికి ఎన్ని పైసలు అయినా నేను ఇస్తా, నువ్వు తిను, ఎంత బిల్ అన్నా కానీ నువ్వు నీకు నచ్చింది తినని చెప్పు. ఏమైనా పని చెప్తే ఎటన్నా లోకల్ ఆడికైనాక హైదరాబాద్ పోయినాక ఇక్కడికి పోయేద్దాంపా అంటే పోయిరా, పైసలు అడగకు, ఏమైనా ఉంటే నీకు వచ్చినాక చూసుకుంటాను. అవి అట్లా మెయింటైన్ చేస్తే నా బండ్లు ఎక్కువ వయసులు వాడుదురు జగిత్యాల. సేటు సేటు అని పిలుస్తాం మేము వయసులను మా దగ్గర. రమేష్ బండి పంపి అంటే కిరాయి ఎంత అని కూడా మాట్లాడకపోదు, బండి పంపిద్దుంటే full tank to full tank వేసి ఇచ్చే రోజులు కూడా ఉండే. అవి అట్లా కష్టపడి ఒక సామ్రాజ్యాన్ని స్థాపించిన అప్పుడు ఆ మనుషులు ఇప్పుడు మనల్ని చూసి పరేషాన్ అవుతారు. సరే భగవంతుని దయ, మీ అందరి ఆశీర్వాదం, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈడిదాకా వచ్చింది. మీ దయ ఇట్లనే ఉంటే ఇంకా ముంగటికి పోతా, లేకపోయినా ప్రాబ్లం లేదు. ఏదో ఒక బండి కొనుక్కుంటాం, దానికి ఎల్లో బోర్డు వేస్తాం, కిరాయిలు నడిపిస్తాం. ఇదే యూట్యూబ్ ఛానల్లో అదే వీడియోలు పెడతాం, ఏ లొకేషన్కి పోతే ఆ లొకేషన్ స్టోరీలు పెడతాం. ఇండియాలో మనకు తెలియని రోడ్డు లేదు. నా మెంటాలిటీ ఏంటంటే రోడ్డు ఉండాలి, అది ఎంత దూరం అని ఉండే నడిపేంత దమ్ము ఉండాలి. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. నమస్తే, జై శ్రీరామ్.